హాయ్,
హాయ్, నమస్తే. అందరు బాగున్నారా?
అందరూ బాగున్నారా?
ఈరోజు చేపల పచ్చడి, చేపల ఫ్రై చూద్దాం రండి ఎలా చేయాలో.
శ్రీలక్ష్మి చేపల ఫ్రైలోకి అల్లం వెల్లిపాయలు సన్నగా తరిగాం కదా, మిక్సీ శ్రీలక్ష్మి అల్లం వెల్లిపాయలు మిక్సీ పట్టకరా, ఫ్రైకి బాగుంటుంది.
మిక్సీ ఎందుకక్క, రోట్లో నూరుదాము, బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది అక్క.
ఓకే,
రోట్లో నూరుదాము.
అల్లం వెల్లిపాయలు వెయ్యి, కొంచెం కొంచెం వెయ్యి రోట్లో దంపుకోవడానికి. చాలు. అల్లం నాలుగు ముక్కలు ఒకేసారి దంపితే ఇది చింది మొత్తం ముక్కలన్నీ బయటకు వస్తాయి. చాలు ఆపు. ఇది కొంచెం మెదిగాక మళ్ళీ వేద్దాం.
సరే అక్క.
చేపల కూర ఒక్కటేనక్క?
ఫ్రైలోకి టమాటా రసం పెడదాం. ఒట్టి ఫ్రై అయితే అన్నంలో బాగోదుగా, కొంచెం టమాటా రసం పెడదాం. అక్క శ్రీలక్ష్మి అల్లం వెల్లిపాయ పట్టేలోపు మనం ముక్కలకు అన్ని మసాలాలు పట్టిద్దాంపా.
సరే లక్ష్మి, పోదుందా.
శ్రీలక్ష్మి అల్లం పేస్ట్ అయిందా?
పట్టుకొచ్చానక్క.
కొంచెం కొంచెం దీంట్లో వేయి, నేను ముక్కలకు మొత్తం పట్టిస్తా మంచిగా.
ఏంటక్క ఫ్రైకి ముక్కలు చిన్నవి?
అంటే ఇట్లా చేపలు చేపలు ఫ్రై చేస్తే చాలా బాగుంటాయి, అందుకని చెప్పి కొన్నేమో ఇట్లా చేపలు తీసుకున్నా, కొన్నేమో ముక్కలు ముక్కలుగా తీసుకున్నా. ఇది అది రెండు ఫ్రై చేద్దాం. ఇట్లా చేసి నిమ్మకాయ పిండుకొని ఉల్లిపాయ పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేద్దాం.
సరే అక్క.
చాలు. కారం, పసుపు
కారం ఏమంటావక్క?
వేయి. ముందు ఒక గంట వేయి, పట్టించిన తర్వాత చాలు.
ఎన్ని స్పూన్లు అక్క? ఇలా చేస్తే అంతా కలుస్తుందా అక్క?
కార్న్ఫ్లోర్ వేస్తాంగా, కార్న్ఫ్లోరు పసుపు అన్నీ కలిపి వేస్తాం కాబట్టి మొత్తం మంచిగా ముక్కకు పట్టిద్ది. ఫ్రై అయిన తర్వాత చాలా బాగుంటుంది. చాలు. ఇట్లా ముక్కకు పట్టిస్తే టేస్ట్ బాగుంటుంది. ముందు ఈ చేపల వరకు ఫ్రై చేద్దాం, తర్వాత
మసాలా ఏదక్క?
ఓ నాగమ్మక్కని పట్టుకొని రమ్మన్నా, రాలేదా అక్క?
ఆ, ఇదిగో లక్ష్మి పట్టే.
మసాలా పెట్టేవా? తీసుకురా.
మరి మెత్తగా మెదిగింది కదా.
బాగానే మెదిగింది. కార్న్ఫ్లోర్ తీసుకురావా?
చాలా
ఒకటి ఉప్పు, కారం, మసాలా, పసుపు పట్టించాంగా, ఇప్పుడు కార్న్ఫ్లోర్ పట్టిద్దాం. ఎయ్
చాలా అక్క.
చాలు. ఈ దోశల పైన ఉంటుందిగా కల, అది దాని మీద ఫ్రై చేయాలన్నమాట. కొంచెం ఆయిల్ వేయక్క, ఆయిల్.
లక్ష్మి, పెనం మీద పెట్టి వేయించితే,
హ్మ్.
పెనం మీద పెట్టి వేయించాలా? డీప్ ఫ్రై చేస్తే సరిపోదా?
పెనం మీద అయితేనే ఈ మసాలా అంతా ముక్కకు పట్టిద్ది అక్క. మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసామనుకో ఇదంతా మసాలా అంతా ఇడిపోయి ముక్కకు పట్టదు, టేస్ట్ బాగోదు.
ఆ, ఆ,
ఇట్లయితేనే బాగుంటుంది.
అవును.
ఇప్పుడు మసాలా ఎటు పోదనమాట, ముక్కలకు పట్టి ఉంటుంది.
అదేలే. ఆ,
పెనం మీద మంచిగా ఎర్రగా కాలిపోద్ది.
ఉమ్,
అదే నూనెలో వేసామనుకో ఇది మొత్తం విడిలిపోద్ది, మసాలా మొత్తం అడుక్కు చేరి మాడిపోద్ది, బాగోదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయిల్ చాలు. కొంచెం కార్న్ఫ్లోర్ వేయి శ్రీలక్ష్మి. చాలు చాలు.
హ్మ్.
అక్క మైదా వేసుకోకూడదు అక్క.
కార్న్ఫ్లోర్ అయితే బాగుంటుంది. కార్న్ఫ్లోర్ అయితే కరకరలాడిద్ది. మైదా అనుకో ఉండలాగా అయిపోద్ది, బాగోదు, మెత్తగా ఉంటుంది. ఈ కార్న్ఫ్లోరే బాగుంటుంది, ముక్కకు పట్టిద్ది మంచిగా. చూడండి ఇప్పుడు ముక్క మంచిగా ముక్కకు పట్టింది మసాలా.
ఉమ్. అవును, భలే పట్టింది ముక్కకి.
ఇది చక్కగా పెనం మీద కాల్చుకుంటే ఎర్రగా నిమ్మకాయ ఉల్లిపాయ పెట్టుకొని తినొచ్చు, బాగుంటుంది టేస్ట్.
ఉమ్,
మనకి నలుగురికి 4 చేపలు అనమాట.
ఉమ్.
మన ముగ్గురికి 3, బిందువుకి 1. మీకు పెద్దది కావాలో చిన్నది కావాలో చూసుకోండి.
ఆ, చిన్నదైతే చాలులే.
బిందువుకి నాకు పెద్దది, మీ ఇద్దరికి బక్కకున్నారుగా, మీ ఇద్దరికి
మా ఇద్దరికి ఇది చెరొకటి.
నాకు కూడా పెద్దది, మా వారికి కావాలి.
చిన్నది. మీ వారికంటే మీ వారికి ముక్కలే.
ఆ!
చూసువా, వాళ్ళ ఆయనకు కావాలంట, ఆమె తింది కాబట్టి వాళ్ళ ఆయనకి పెద్ద ముక్క కావాలంట.
ఆ, భలే అడుగుతుంది కదా శ్రీలక్ష్మి.
అదే. అదే.
బిందు నీకేం కావాలి?
నాకేదైనా ఏం లేదమ్మా.
నాకైతే పెద్ద ముక్క. మా అబ్బాయి పాలకి మా అబ్బాయికి పంపిస్తా హైదరాబాదు.
అవునా?
నాకు చిన్నది చాలులే.
అవునా? ఎన్ని రోజులు పోద్దో?
పంపిస్తా, వాట్సాప్లో పెడతా,
అవునుకి ఇష్టం కాదు రాజేష్కి.
ఏది ఎవరో గనక అప్పలు పంపించి వాట్సాప్‌లో చూడన్నట్టే ఉంటది.
లేకపోతే ఫోన్ పైలో వేస్తా.
అదే. అదే. అదే.
ఫోన్ పైలో వేస్తా మా అబ్బాయికి,
అయిపోయిందా మొత్తం?
అయిపోయింది.
చెరిసగం వేస్తా.
ఆ, అయిపోయింది
అయిపోయినట్టేనా ఇంగ?
మసాలా మంచిగా పట్టింది శ్రీలక్ష్మి.
అయిపోయింది బిందు.
నాగమ్మక్క ఒక నిమ్మకాయ,
హ్మ్.
ఏమన్నా నిమ్మకాయ ఎందుకు
హ్మ్.
నిమ్మకాయ ముక్కకి పట్టిద్దిగా ఈ మసాలా అంతా.
లక్ష్మి? ఆహా.
మసాలా పైన నిమ్మకాయ పిండి అనుకో, పుల్ల పుల్లగా ఉప్పు ఉప్పగా కారం కారంగా టేస్ట్ బాగుంటుంది.
ఉమ్, ఉమ్.
మరి నువ్వు నాలుగే తెప్పించావు, పావని వాటా ఏదమ్మా?
నాలుగే అంటే పావని వాళ్ళ ఆయన నాలుగే తెచ్చిండు, మరేందో. ఈ ముక్కలు ఏం చేయాలంటే పెద్దగున్న ముక్కలు కట్ చేసి మనిషికో ముక్క పెట్టుకోవాలన్నమాట.
పావని అయిద్దా లేదేంది?
అంతేనా? ఏమో పావనిని మర్చిపోయారేమో, నాలుగే తెప్పించారు.
పావనీని మర్చిపోవాలా, పావనీకి సగం సగం
మర్చిపోలా.
పావని పిండి.
హ్మ్.
నిమ్మకాయ పోయమంటావా అక్క?
పోయి నిమ్మకాయ రసం ముక్కలకు పట్టిస్తే పుల్ల పుల్లగా బాగుంటుంది. మీ కాంతారావు మళ్ళీ నిమ్మకాయ అడుగుతుండు, నేను చెట్టుకి ఆడ నుంచి తీసుకురాను, నిమ్మకాయ పిండలేదుగా అంటాడు.
శాంతి జలుబు చేసిందంట, వదిలిపోవాలి. చేపల ఫ్రై తిని, చేప చేప తిని చేపలు ఫ్రై తిన్నాక జలుబు మొత్తం వదిలిపోవాలి.
అంతే.
శాంతికి ముందు ఇచ్చిరండి చేప.
లక్ష్మి, ఇది కలపంగానే ఉంచాలా కాసేపు, లేకపోతే ఎమ్మటే?
ఒక 10 నిమిషాలన్నా ఇట్లా ముక్కలకు వేయి పట్టించిన తర్వాత అట్లా ఉండాలక్క.
ఆహా.
ఉంటే మసాలా మంచిగా పట్టిద్ది అనమాట.
ఆ.
ఎమ్మటే వేస్తే ఏంటంటే, ఎమ్మటే అంటే ఒక 10 నిమిషాలన్నా నానాలి.
ఆ.
మసాలా బట్టి ఇంగలు వేసామనుకో మసాలా మంచిగా పట్టదనమాట.
ఉమ్.
ఇట్లా ఒక 10 నిమిషాలు, ఒక పావుగంట టైం ఉంటే మాత్రం ఒక అరగంట అయినా పెట్టుంచితే బాగుంటుంది.
ఉమ్.
ఈ లోపల అది తయారు చేసుకుందాం అక్క.
ఇది అయిపోయిందిగా. ఈ ముక్కలకు కూడా మొత్తం మసాలా పట్టించి ఇంకా స్టవ్ దగ్గరికి వెళ్దాం. పక్కన పెట్టక్క.
పక్కన పెట్టనా?
పెట్టు. శ్రీలక్ష్మి అల్లం వెల్లిపాయి ఈ గిన్నెలో పడుతుందా? అల్లం పేస్ట్ వేయి శ్రీలక్ష్మి, బాగానే వేయి, ఒక 5-6 స్పూన్లు. పెద్ద స్పూన్ తీసుకోపోయావా?
ఇదేం చేపక్క?
ఇదా బొచ్చ.
ఉహు. ఫ్రైకి ఇదే బాగుంటుందా?
ఫ్రైకి ఇదే బాగుంటుంది.
బాగుంటుందా?
చాలా బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది.
ఉహుం.
అవునా?
ఇదైతే ముళ్ళతో సహా తినేయచ్చు. చాలు చాలు చాలు,
చాలా అక్క.
అవునా?
ముళ్ళతో సహా నవిలేయచ్చు.
రసం బదులు సాంబార్ చేయొచ్చుగా.
సాంబార్ అంటే సాంబార్ చేసుకుందాం, పిల్లగాళ్ళు ఇంటి దగ్గరే ఉన్నారుగా.
అదే మరి.
చేపల ఫ్రై, సాంబారు.
ఉమ్.
కారం వేసాను అక్క.
కారం వేయి. వేయి. చాలు. మసాలా,
చాలా అక్క.
గరం మసాలా ఇంకో స్పూన్ వేయి. పసుపు, ఉప్పు. కొంతమంది పెరిగేసి కలుపుకుంటారు. ఆ పెరిగేసింది ఏంటంటే ఆయిల్లో వేయంగానే నల్లగా అయిపోద్ది. ఇట్లయితే కొంచెం మసాలాలు కాబట్టి అవ్వదు.
ఉహు.
ఇట్లయితే బాగుంటుంది.
అవునా?
చాలా అక్క.
చాలులే. ఇప్పుడు కార్న్ఫ్లోర్ అక్క నువ్వు కొంచెం ఎగ్గేసి
కొంతమంది ఎగ్గు కూడా వేస్తారు కదా.
బాగుంటుంది అంట.
పెట్టినా కూడా బాగానే ఉంటుంది, కానీ కాతే మనకు తినలేములే ఎగ్గుతో.
అదే
ఇట్లానే సింపుల్గా చేసుకుందాం
అదే అదే
చికెన్లో కూడా ఎగ్గేస్తారు.
మనం.
కొంచెం వేసాను అక్క.
అదే అదే.
చికెన్లో కూడా ఎగ్గేస్తారు.
ఎగ్గేస్తారు, బాగుంటుంది.
అవును. అదే అదే.
అక్క కొంచెం ఆయిల్ వేయి నువ్వు. నిమ్మరసం మొత్తం పిండారా?
పిండేంగా.
చెట్టుకు ఒక కాయ ఉందేమో చూడు పావని, ఒక కాయ కొయ్యి పొయ్యి ఆయిల్ మొత్తం.
దీంట్లో కూడా వేయాలా నిమ్మరసం? ఉహు.
నిమ్మరసం ఉంటేనే బాగుంటుంది దేనికైనా.
ఉమ్.
చెట్టుకుంటుంది చూడు ఒక కాయ.
చెట్టు ఉండటం వల్ల ఎంత బెనిఫిట్.
నిన్న పాలకోవా తిన్నారా మీరే?
చాలా బాగుంది.
ఆ,
తిన్నారా?
ఆ.
శ్రీలక్ష్మి కాంతారావు ఉంచలేదంట.
మీ ఆయనకు కూడా ఉంచలేదా?
నువ్వే తిన్నవా మొత్తం?
మీ పిల్లలకి పెట్టేసావు మొత్తం. ఏయ్ ఆయిల్.
పాలకోవా చాలా మంది అడిగారు. వెంకటేశ్వరరావు కూడా ఫోన్ చేసిండు, మీరు పాలకోవా ఇలాంటి చేసుకున్నప్పుడు మాకు పంపొచ్చుగా అని అంటుండు.
అదేనా కాంతారావు తీసుకొని పోతా ఉన్నాయా అని అంటుండు.
ఈసారి పంపిస్తాం.
ఆ, ఆ.
ఈసారి పంపిద్దాంలే.
ఈసారి ఎక్కువ చేసినప్పుడు పంపిద్దాం.
శ్రీలక్ష్మి చూడు, ఇదిగో ముక్కలకి ఇట్లా పట్టియాలి. మొత్తం చక్కగా పట్టించి ఒక 20 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు మనం చేపలకు పట్టాంగా, ఆ చేపలు పెనం మీద ఫ్రై చేసుకుందాం.
ఇదిగో నిమ్మరసం.
మొత్తం పట్టిద్దా?
పట్టిద్ది. ఇంకో గింజలు పట్టు. ఇట్లా ముక్కలకు మొత్తం మ్యాగ్నేట్ చేసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టేద్దాం. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఫ్రై చేసుకుందాం. ఇంతేనండి, చేపలకి ఇట్లా మ్యాగ్నేట్ చేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. Continue next video.